రష్మి గారు.
యా ప్రదీప్ గారు, ముగ్గురు వచ్చి రాక్ చేశారు. సో ఇప్పుడు మా గుంపు వస్తుంది.
ఎవరు వస్తున్నారు గుంపులో?
గుంప is going to be led by
గుంప కాదమ్మా, గుంపు.
ఓకే, ఇప్పుడు మా గుంపు రాబోతుంది అండ్ ఈ గుంపుని లీడ్ చేయబోతున్నారు Malavika and Sai.
Let's welcome Sai and Malavika.
Abu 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 Abu. రూబా రూబా హే రూబా రూబా, రూపం చూస్తే హాయ్ రబ్బా, తోబా తోబా హే తోబా తోబా, తూ హై మేరీ మెహబూబా. అయ్యయ్యో ఏ మాయో నీ వెంట తరుముతోంది, ఉన్నట్టుండి నన్నేదో ఊపేస్తోందే, సంతోషంలో ఏ నిమిషం పిచ్చెక్కినట్టుగుంది. రూబా రూ. పిచ్చి దూరమే అంటుంది, ఎలా ఉండగలవంటుంది, నిన్ను తాకమని తొందర చేసే నామదే, కొంట చేష్టలే చేస్తుంది, తనే చేసిన కాదనదే, ఎంతసేపు కలిసున్నా ఆశ తీరదే. ఓ ఈ ఆనందంలో సదా ఉండాలనుండే, ఆ మైకంలోనే మదే ఊరేగుతోంది. కలొచ్చినట్టుంటుంది, మదే తేలిపోతుంటుంది, రేయి పగలు మాట్లాడేస్తున్న చాలిదే, నవ్వు నాకు తెగ నచ్చింది, నడుస్తున్న కళ నచ్చింది, నిన్ను వీడి ఏ వైపుకు అడుగే సాగదే. నువ్వేమంటున్నా వినాలనిపిస్తుంది, రోజు నీ ఊసే కలల్నే పంచుతోంది, నీతో ఉండే సంతోషం కాదా నిత్యం నా సొంతం. రూబా రూబా హే రూబా రూబా, రూపం చూస్తే హాయ్ రబ్బా, తోబా తోబా హే తోబా తోబా, తూ హై మేరీ మెహబూబా. అయ్యయ్యో ఏ మాయో నీ వెంట తరుముతోంది, ఉన్నట్టుండి నన్నేదో ఊపేస్తోందే సంతోషంలో ఏ నిమిషం పిచ్చెక్కినట్టుగుంది. రూబా రూబా రూ. రూబా రూబా హే రూబా రూబా, రూపం చూస్తే హాయ్ రబ్బా.
చాలా బాగుంది, కాంబినేషన్ బాగుంది, కలర్స్, డ్రెస్సులు, పాట అన్నీ కుదిరాయి. అటు నుంచి కమెంట్లు కూడా కుదిరితే మనం సక్సెస్ఫుల్ అనమాట. సో ముందుగా శేఖర్ మాస్టర్.
కొరియోగ్రాఫర్ ఎవరు?
Prashanth sir.
నా కొరియోగ్రఫీలో నాలుగైదు చోట్ల చాలా బాగా నచ్చింది ప్రశాంత్. హార్ట్ షేప్ పట్టుకొని వెళ్ళిన తర్వాత కరెక్ట్ టైమింగ్లో లైట్స్ వెళ్ళినాయి, టప్ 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 టప్, చాలా బాగుంది ఇది. ప్రశాంత్ ఇది బాగుంది, బాగాలేదంట, కానీ మనకి ఇంకా కావాలి. ఓకేనా? All the best.
సదా గారు.
బాగుంది, సింపుల్ గా ఒక రొమాంటిక్ ట్రాక్ మీద ఎంతవరకు చేయొచ్చు అంతవరకు చేశారు. మీ ఇద్దరు మధ్యలో సింక్ అటు ఇటు అవుతుంది, అది ప్రశాంత్ మీరు చూసుకోవాలి. ఇప్పుడు చూసారు రిహర్సల్ అప్పుడు కొంచెం you know ఇంకా అది పాలిష్ అయితే ఇంకా బాగా అనిపిస్తుంది, అంటే స్పెషల్లీ you Malvika. So అది మాత్రం చూడండి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఫ్లాలెస్ గా ఉండాలి. All the best.
So మా గెస్ట్ జోడి ముందుగా శ్వేత గారు.
క్యూట్ పర్ఫార్మెన్స్ అండి, I enjoyed it. All the best.
Thank you. Getup Seenu.
బాగుందండి, అంటే మేము ఎంత ఎంజాయ్ చేస్తాం మీరు అంత ఎంజాయ్ చేస్తూ చేశారు. కూల్గా ప్లెజెంట్గా ఉంది. కొంచెం ఎక్కడో మేడం చెప్పినట్టు మిస్ అయింది ఎక్కడో, అంతే.
సో ఇప్పుడు <clears throat> voting time, second round winners ఎవరు, టూ ల్యాక్ ఎవరు గెలుచుకున్నారని డిసైడ్ అవుతుంది. So captains along with your jodis. So chances ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా సదా గారు.
My vote goes to Sanket and Priyanka.
So guest జోడీ మీ ఓట్ ఎవరికి?
Sanket and Priyanka.
Master.
మన సంకేత్ ప్రియాంక వాళ్ళు మాత్రం కొరియోగ్రాఫర్ ఏం చెప్పారో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేశారు. సాయి మాల్విక నెక్స్ట్ టైం మీరు ఇంకా బాగా చేయాలి, ఓకేనా? My vote goes to Sanket and Priyanka.